Virat News కి స్వాగతం. క్రియేటివిటీ తోటి పెయింటింగ్స్ వేయటం ఎంతో గొప్పకళా అని చేవెళ్లఎంపీ కొండా విశ్వేశ్వర రెడ్డి పేర్కొన్నారు. హైదర్గూడలోని జరిగిన Fragrance of Arts Birds International Child Art Exhibition ను కొండా విశ్వేశ్వర రెడ్డి ప్రారంభించి పలు చిత్రాలను తిలకించారు. అనంతరం అద్భుతమైన చిత్రాలు గీసిన పలువురికి పతకాలను అందజేశారు. ఈ కార్యక్రమంలోని president BN Reddy, secretary Padma Reddy, Bharatiya Janata party senior నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Many, many from across the country. So few paintings have been selected for gold medals, then some more for jury awards, and some more for the certificates. Okay, so we have the souvenir here for Sahit Reddy T. PM Ravi.
ఎందుకంటే చదువులో కూడా క్రియేటివిటీ అని కేవలం రంగులు గీతల మీద కాదు, మైండ్లో కూడా మైండ్ క్రియేటివిటీ ఒక విండో అయిపోయినట్టు తిప్పుతుంది. చాలా ముఖ్యం ఆర్ట్ అని. ఈ రోజుల ఒక ట్రిపుల్ IT, అది సాఫ్ట్వేర్ స్కూల్లో పెయింటింగ్ నేర్చుకున్నారు. సాఫ్ట్వేర్కు పెయింటింగ్కి ఏం సంబంధం? ఏమీ లేదు. ఎందుకంటే ఒకవేళ ఆ క్రియేటివిటీ సాఫ్ట్వేర్లో ఉంటే టెక్నాలజీ కూడా పెరుగుతుందని చేస్తున్నారు. మాకు అదృష్టము, నేను స్కూల్కి పోయినప్పుడు మాకు మంచి పెయింటింగ్ టీచర్ ఉండే. 40 ఏళ్ళ తర్వాత ఇప్పుడే కలుస్తున్నారు వారు, సుభాష్ బాబు గారు. అందుకే వాళ్ళకు కొంచెం సన్మానం చేసే అవకాశం ఇవ్వాలని.